ఓకే సార్ ఒకసారి ఉంది మన అందరికీ తెలుసు గతంలో ఆర్టీసీకి అన్ని విధాలా కూడా సహకరించింది తెలుగుదేశం ప్రభుత్వంలోనే కార్మికుల పట్ల మరి ఆ రోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం ఆర్టీసీని బలోపేతం చేయడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నాం కానీ గత ఐదు సంవత్సరాలు ఆర్టీసీ సోదరులు పడినటువంటి కష్టాన్ని కళ్ళారా మేము చూసాం విలీనం పేరుతో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పి నిజంగా చాలా మంది ఎందుకు ఇలా జరిగిందని చెప్పి చాలా బాధలు పడ్డారు ఇవాళ అవన్నీ కూడా ప్రక్షాళన చేసుకున్న భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు వెళ్తా ఉంది మనందరికీ తెలుసు గతంలో ఏఎన్ఎల్ సర్వీసెస్ ఉన్నాయి రెండు వేల పద్నాలుగు ముందు కేవలం తొమ్మిది కోట్లే ఉండేది ఆదాయ కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆ రోజున ఆర్టీసీ ఎండిగా ఉన్నటువంటి సాంసరాలు కూడా దాన్ని ఆచరణ పెట్టడం వల్ల దాదాపు రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం కార్గో సర్వీసెస్ ద్వారా ఏమైనా పాస్ అంటే అది ఒక దాసీలు ముందు చూపు వల్ల వస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనం మరి అటువంటి కార్యక్రమాలు రేపు మళ్ళీ ఆర్టీసీని బలోపేతం చేయడంలో తెలుగుదేశం ప్రభుత్వం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి సంయుక్తంగా పనిచేస్తామని ఆర్టీసీ అందరూ కూడా హామీ ఇస్తూ ముఖ్యంగా మన మచిలీపట్నం నుంచి దాదాపు చాలా సర్వీసెస్ ఉన్నాయి ఎందుకంటే ఇవాళ ఆటోలు వచ్చాక కొంత ఇబ్బంది అవుతా ఉంది కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన ఎన్నికల్లో ప్రచారం చెప్పినటువంటి వాగ్దానాల్లో భాగంగా త్వరలోనే ఆడపిల్లలకి ఉచిత బస్సు ప్రయాణానికి కూడా ఆలోచన చేస్తా ఉన్నారు ఎందుకంటే రాష్ట్రం ఇప్పుడు అస్తవ్యస్తం చేస్తారు ఈ ప్రభుత్వం అసలు చాలా దారుణంగా ఉంది రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు అప్పులు పాలు చేస్తారు ఇవాళ కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకు వస్తాం మరి ఈ మహిళలకు ఇచ్చినటువంటి హామీని కూడా ఆర్టీసీని బలోవేతం చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని కూడా ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది మరి అదేవిధంగా మంత్రిగా రామ్ ప్రసాద్ రెడ్డి గారు కూడా ఉన్నారు వారు కూడా దీని మీద శ్రద్ధ వహిస్తున్నారు మొన్ననే విజయవాడలో బస్సులు కూడా ప్రారంభించుకోవడం కూడా జరిగింది మరి ఈ సందర్భంగా మరొకసారి ఆర్టీసీ యాజమాన్య అందరూ కూడా అభినందన తెలియజేస్తూ ముఖ్యంగా మచిలీపట్నం ఆర్టీసీ డిపో మరి ఆయన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా పనిచేశారు గత వాళ్ళ పేరు నాటి గారు ఆ రోజు పారాపాలు చేర్చుకున్నారు ఇవాళ ఆర్టీసీ ఇంకా దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చడానికి కారణం ఆ రోజు పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయం కనీసం వచ్చి వాళ్ళకి ఒక లక్ష కార్యక్రమాలు ఆర్టీసీని కూడా బలపెట్టడానికి ఆర్టీసీ ఇంపొకటి కనీస మౌలిక వసతులు కల్పించిన కూడా మరి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయ్యే చూస్తున్న కార్యక్రమాలే ఇవాళ వర్షం వస్తే మళ్ళీ ఓటర్ ఉంటారు చేపడతాం మచిలీపట్నంలో శాశ్వతంగా ముడిగి నీటి సమస్య లేకుండా రాబోయే ఒకటి నుంచి రెండు సంవత్సరాలు టోటల్ కంప్లీట్ చేసి బస్టాండ్ రోడ్ కానీ వరదలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద చుక్క నీరు కూడా నిర్మాణంగా ఉండే విధంగా ఒక ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు కూడా ఈ సందర్భంగా మరొకసారి మరొకసారి అందరికీ ఎందుకంటే సీఎం గారు పూర్వంగా ఉంది విజయవాడ వస్తున్నారు నేను అక్కడికి వెళ్లాల్సింది ఉంది దానికోసమే అది కొద్దిగా అందరితో మాట్లాడేసుకుని మాట్లాడుతూ జరుగుతా ఉంది కంటిన్యూ చేయండి చాలా విషయాలు మాట్లాడతారు కాబట్టి మీరు కంటిన్యూ చేసుకోవాలి పర్లేదు మీరు కొద్దిగా